తెలంగాణ చరిత్రలో కులగణన సర్వే చారిత్రక సందర్భమని కాంగ్రెస్ అభివర్ణించింది. సామాజిక, ఆర్థిక సర్వే చాలా శాస్త్రీయంగా, పకడ్బందీగా జరిగిందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. విపక్షాల తప్పుడు ప్రచారాన్ని నమ్మి బీసీ సంఘాల నేతలు మోసపోవద్దని అన్నారు. విమర్శించే వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటో చూపించాలన్న కాంగ్రెస్ సారథి కేంద్రం చేసే జనగణనలో కులగణన చేర్చాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేకు ప్రామాణికత ఎక్కడుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. బీసీలకు మేలు జరగాలన్న తలంపుతో చేపట్టిన బృహత్తర కార్యక్రమంపై బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని ప్రతిపక్షాలకు హితవు పలికారు.
మా హక్కు కోసం గతం నుంచి పోరాడిన బీసీ సంఘాలు కూడా తప్పుదారిన పడతా ఉన్నాయి. దయచేసి బలహీన వర్గాలకు సంబంధించి ఒక రోడ్డు మ్యాప్ తయారైతా ఉంది. వేరే వాళ్ళు చేసేటువంటి ట్రాప్ లో పడకండి. ఇది ఒక రోల్ మోడల్. ఎవరికి అన్యాయం చేయాలని ఆలోచన ఉంటే సర్వేనే చేయకపోదు. చారిత్రాత్మక నిర్ణయాలు బలహీన వర్గాల కొరకు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఏం పొరపాటు జరిగింది ఇందులో? అధికారికంగా లేని లెక్కలు ఇచ్చి దానికి దీనికి తక్కువైందంటే మాట్లాడతారు. బలహీన వర్గాల మేధావులుగా ఈ అంశానికి అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి. కొంత కుట్రపూరితమైనటువంటి అంశాలు కలిగిన రాజకీయ పార్టీలు మిమ్మల్ని వాడుకోవాలని చూస్తుంటే ఇది బలహీన వర్గాలకు దెబ్బ తాకుతుందనేటువంటి విచక్షణ కోల్పోయి మీరు ఈ కాగితాలు చెప్పేస్తూనే, అరే మీరు S K survey S K survey very sanctity ఎక్కడ ప్రవేశపెట్టిర్రు? అసెంబ్లీనా, క్యాబినెట్ పబ్లిక్ డొమైన్ ఎక్కడ పెట్టిర్రు? దాన్ని దేని కొరకు వాడిరు? రాజకీయ పార్టీలు ఒకవేళ రాజకీయ పబ్బం గడుపుకోవడం చేస్తే భవిష్యత్తులో బీసీల గురించి మాట్లాడే హక్కు లేదు.
బీసీలకు ఏం మెరగబెట్టారు? ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎన్ని పదవులు ఇచ్చారు బీసీలకి? స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తగ్గించిన ఘనత మీది కాదా? అన్ని అబద్ధాలు చెప్పి పదేళ్లు పబ్బం గడుపుకున్నారు. యాభై ఆరు శాతానికి పైగా మేము ఉన్నామని అధికారికంగా గర్వంగా చెప్పుకునేటువంటి అవకాశం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మనకిచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకుందాం మిత్రులారా. మీ ప్రధానమంత్రి నిజంగా బీసీ మీద ప్రేమ ఉంటే ఎందుకు కాస్ట్ సెన్సస్లో కులం చేర్చరనే మాటని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇన్నేళ్లుగా ఏమీ చేయలేని నాయకులు, ఏమీ చేయలేని రాజకీయ పార్టీల యొక్క ఉచ్చులో పడొద్దు. ఏ ఆధారంగా మీరు అనుమానాలు లేవనెత్తుతున్నారు?